హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో కపివా వారి యాపిల్ సీడెడ్ వెనిగర్ తెప్పించుకున్నాను. అది కూడా బ్లింకిట్ నుండి. మనం చాలా లోకల్ యాప్స్ నుండి తెప్పించుకున్న ప్రోడక్ట్స్ రివ్యూ అయితే మీకు చూపించేశాను. అది బిగ్ బాస్కెట్ నుండి, స్విగ్గీ, ఇన్స్టామార్ట్ నుండి. మరి ఇది బ్లింకిట్ నుండి తెప్పించుకున్నాను. కపివా యాపిల్ సీడెడ్ వెనిగర్ తెప్పించుకున్నానండి. Apple seeded vinegar with mother. ఈ యాపిల్ సీడెడ్ వెనిగర్ మనకు వెయిట్ లాస్కి అద్భుతంగా పనికొస్తుంది. ఎలా పనికొస్తుంది అని అంటారా? దీన్ని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మనకి షుగర్ క్రేవింగ్స్, స్వీట్లు తినాలన్న ఆలోచన కొద్దో గొప్ప తగ్గిస్తుంది. అది నేను వాడుతున్న కొద్దీ నాకు తెలుస్తుంది. అండ్ అంటే మిగతా సగం మన బాడీలోని బుర్రలోని తగ్గాలనే ఆలోచన ఉండాలి, అది వేరే విషయం అనుకోండి. ఇంకా చెప్పాల్సి వస్తే ఇది మనకి చలికాలం, అదే ఫిబ్రవరి వరకు ఇంకా చలి దంచేస్తుంది. మరి ఇలాంటి టైంలో ఆడవాళ్ళు ఎక్కువగా వెజైనల్ ఇన్ఫెక్షన్స్కి గురి కావడం జరుగుతుంది. అలాంటివి కొన్ని ప్రొలాంగ్డ్ పీరియడ్లో ఉంటుంది, కొన్ని నెలలు నెలలు బాధపడుతుంటారు కానీ బయటికి చెప్పుకోరు. సో ఈ యాపిల్ సీడెడ్ వెనిగర్ అలాంటి ప్రాబ్లమ్స్ని అరికట్టేస్తుంది. సో ఎలా అంటారా? ఇలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళు రోజు ఒక గ్లాసు ఉమ్మటి నీళ్ళలో ఇదొక టేబుల్ స్పూన్ కలుపుకొని, ఆ ప్రాబ్లం ఎక్కువ ఉంటే 3 పూట్ల, లేదో అంటే మార్నింగ్ రోజు ఒకసారి తాగడం వల్ల మనకి వెజైనల్ ఇన్ఫెక్షన్స్ ఏవైతే ఉన్నాయో అది చాలా మట్టుకు అరికట్టే పనిచేస్తుంది యాపిల్ సీడెడ్ వెనిగర్. ఎందుకంటే దీంట్లో సిట్రిక్ లెవెల్ ఎక్కువ ఉంటుంది కాబట్టి చాలా అద్భుతంగా పనిచేస్తుంది.